ఇదిగోండి, చాలా పెద్ద నది గంగా నది.
పట్టుకొని నిన్ను.
ఇప్పుడు వెళ్ళొచ్చు. తీసాడు అక్కడ. గేట్ తీసాడు ఆడు.
గంగమ్మ ఎలా పరుగులు ఎడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఏ వెనకరా పండు నువ్వు.
నీకంత భయం ఎందుకమ్మా?
నాన్న ఇటురా వెనక్కి.
ఇటు దగ్గరికి రా, అక్కడ విజిల్ వేస్తున్నారు, రేణుకుక్కలు కావాలి. అది
దాన్ని ఎక్కొద్దు అంటున్నారు వాళ్ళు.
అంటున్నారు.
గంగమ్మ ఎలా పరవళ్ళు తీస్తుందో చూడండి మన గంగమ్మ.
వెళ్ళొచ్చు మేము మాయ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి.
ఎలా ఉంది?
అటు ఇటు కొండలు చూడండి, చాలా బాగుంది. మొత్తం కొండలు, కొండల మధ్యలో గంగమ్మ చూసారా?
ముందుకెళ్ళమ్మా పాప.
గంగమ్మ చూసారా? చుట్టూరా చెట్టులతో గంగమ్మ ఎలా పరవలు కొడుతుందో చూసారా? మొత్తం కొండలే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఈ గంగా నదిని చూసేపాటికే మా పుణ్యం అంతా మనకే ఫ్రెండ్స్. చూడండి, ఇంకోండి ఇవంతా కొండలు, బ్రిడ్జ్ ఇది, అటు ఇటు బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ మధ్యలో ఉన్నాం మనం. గంగమ్మ ఎలా వెళ్తుందో. చూడండి ఎలా ఉందో గంగమ్మ. ఫ్రెండ్స్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి కొండలు. మేము మార్నింగ్ 8కి బయలుదేరాం, 7:38 బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడు చేరుకున్నాము మేము గంగానది దగ్గరికి.
ఈ వాటర్ అంతా.
అమ్మ, నీ చెయ్యి, అమ్మ, నీ ఏళ్ళు పట్టుకుంటా.
ఏంటి?
నీకంత భయం అని ఇప్పుడు తెలిసింది.
ఏంటి ఇంత బురదగా ఉన్నాయి నీళ్ళు?
వర్షం నీళ్ళు కదా, ఇదంతా వర్షం నీళ్ళు.
ఏ కాలేజీకి వెళ్దాం పదండి మావా.
ఏ మనల్నే.
పదండి, మన కారు ఉంది కదా. ఆ పదండి, పదండి. ఏమంటే చూడండి,
వర్షం నీళ్ళు అవన్నీ వచ్చేపటికి మన గంగమ్మ ఎలా తయారు.
కార్లు ఎక్కడ వస్తున్నాయి?
చలో.
ఇదే ఫ్రెండ్స్.